హాయ్ అండి, ఇది వచ్చి దసరా మినీ వ్లాగ్ అండి. పండగ అంటేనే ముందు గుర్తొచ్చేది ఇంటి ముందు వేసే ముగ్గులు, అలానే గుమ్మాలకి కట్టే తోరణాలు, చేసే నైవేద్యాలు, ఇంట్లో చేసుకునే పూజలు, ఇవే కదా. అలానే కుటుంబంతో సరదాగా గడిపిన క్షణాలు, అవన్నీ కూడా అసలు ఎప్పటికీ మర్చిపోలేము. కానీ మాకు మాత్రము దూరం కాబట్టి ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి ఏమీ వెళ్ళలేదు. మా ఇంటి దగ్గరే దసరా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే దసరా కూడా అల్లుడికి కూతుర్లకి అయితే చెప్పుకుంటారనమాట పండగకి. అలానే అన్ని పండుగలతో పోలిస్తే దసరా కొంచెం భిన్నంగానే ఉంటుంది. ఎందుకంటే మామూలు పండుగలు ఏమైనా సరే ఇంట్లో పూజల వరకే పరిమితము. కానీ దసరా అలా కాదు, ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి పూజ చేస్తాం కదా. ముందు రోజున ఇంట్లో ఉండే ఎలక్ట్రికల్, ఇనుము వస్తువులు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే దసరా రోజు వాటన్నిటికీ పూజ చేయాలి కదండి. నెక్స్ట్ ఏమో ఇంకా పండుగ రోజు మా ఇంటి ముందు అయితే ముగ్గులు ఈ విధంగా పెట్టుకున్నాను. పైన క్లైమేట్ చల్లగా ఉందన్నమాట, ఏ క్షణాన వాన వచ్చింది అన్నట్టు. అందుకని మరీ రంగుల ముగ్గులు కాకుండా నార్మల్గా పెట్టుకున్నాను. మరోవైపు ఏమో నైవేద్యాలు అయితే పొంగలి, పాయసం, పులిహోర ఈ మూడు కూడా చేసుకున్నానండి. ఇక గుమ్మాలకి పసుపు రాయటం అనేది తప్పకుండా ఉండిద్ది. నార్మల్గా ఇంట్లో పూజ చేసినప్పుడు అయినా సరే ఇలా రాస్తానమాట. ఇంకా ఇక్కడ కొంచెం ప్లెజెంట్గా ఉండడం కోసం ఇలా డెకరేటివ్ బౌల్లోనైతే కొంచెం ఫ్లవర్స్తో డెకరేట్ చేసి గుమ్మం దగ్గర పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర పూజ అయితే పొద్దున్న 7 గంటలకే చేసేసాను. అంటే ముగ్గు పెట్టాను చూడండి, ముగ్గు పెట్టినప్పుడే పూజ చేసేసానండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఇలా అయితే రెడీ అయ్యాను దసరా రోజు. రెడీ అయిన తర్వాత మన ఇంట్లో పూజ చేసుకోవాలి కదా, అందుకని ఇంక ఇక్కడ బంతిపూలు అయితే గుమ్మాలకు కడుతున్నా. దసరా రోజు వేప తోరణాలు, మామిడి తోరణాలు ఇలా బంతిపూలు కట్టుకుంటే చాలా మంచిది. వేప తోరణాలు కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నిమ్మకాయలకి మంచిగా బొట్లు పెట్టేసి మీటర్ దగ్గర ఒకటి, మా వారి బైక్కి, అలానే నా స్టిచ్చింగ్ మిషన్కి మొత్తం మూడింటికి కూడా కట్టానండి. అలానే మూడింటికి కూడా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుని ఇంట్లో కూడా ఇలా పూజ చేసుకున్నాము. ఇంట్లో వస్తువులన్నిటికీ మంచిగా బొట్లు పెట్టేసి గంధం చల్లేసానండి. సో ఈ విధంగా మా ఇంటి దసరాని అయితే సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.